Welcome to Citizen Force News. భారతీయ రైల్వే చరిత్రలో అనేక సంస్కరణలు చోటు చేసుకున్నాయి. కానీ ఇప్పటి వరకు దేశం ఎదురు చూస్తున్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టే. సాధారణ రైళ్ల వేగం, సౌకర్యాల పరిమితిని దాటి ప్రపంచంలోని అత్యాధునిక హైస్పీడ్ రైళ్ల సరసన భారత్ ను నిలబెట్టే ఈ ప్రాజెక్టు ఎన్నో సాంకేతిక సవాళ్లు, నిర్మాణపరమైన భారీ కృషి, అంతర్జాతీయ సహకారం, స్వదేశీ నైపుణ్యం సమ్మిళితంగా ముందుకు సాగుతోంది. Ahmedabad to Mumbai high speed rail corridor రూపంలో దేశానికి మొట్టమొదటి బుల్లెట్ రైలు సర్వీసు అందుబాటులోకి రాబోతోంది. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టులో మొదటి ట్రయల్ రన్ నిర్వహించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది చివరి నాటికి పూర్తి స్థాయి సర్వీసులు ప్రారంభించాలని భారత ప్రభుత్వం లక్ష్యాన్ని స్పష్టంగా ముందుంచింది. ఈ ప్రాజెక్టు దేశవ్యాప్తంగా ఎందుకు ఇంత చర్చనీయాంశంగా మారింది అనే ప్రశ్నకు సమాధానం సులభం. ఇది కేవలం ఒక రైల్వే ప్రాజెక్టు కాదు. ఇది దేశ ఆర్థిక వృద్ధికి, సాంకేతిక అభివృద్ధికి, భవిష్యత్తు రవాణా వ్యవస్థలకు కొత్త అధ్యాయాన్ని ఆరంభించే ప్రాజెక్టు. ముంబై టు అహ్మదాబాద్ మధ్య దాదాపు ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని కేవలం రెండు గంటల ఏడు నిమిషాల్లో కవర్ చేస్తుందనే విషయం వింటేనే బుల్లెట్ ట్రైన్ వేగం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఇప్పటి రైలు ప్రయాణంలో ఈ దూరం కనీసం ఆరు గంటలు పడుతుంటే బుల్లెట్ ట్రైన్ సాధారణ ప్రజల ప్రయాణాన్ని పూర్తిగా మార్చేయబోతోంది. ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడితే మొదట గుర్తొచ్చేది జపాన్ సాంకేతిక సహకారం. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన, అత్యంత సురక్షితమైన Shinkansen సిస్టమ్ కు పేరు పొందిన జపాన్ భారత్ తో కలిసి ఈ ప్రాజెక్టును అమలు చేస్తోంది. Japan International Cooperation Agency JICA ద్వారా ఈ ప్రాజెక్టుకు అవసరమైన ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలలో ఎనభై ఒక్క శాతం నిధులు అందించబడుతున్నాయి. మిగిలినవి భారత్ భరిస్తోంది. అయితే డబ్బు మాత్రమే కాదు, వాళ్ళు అందిస్తున్న సాంకేతిక నైపుణ్యం, రైలు భద్రతా ప్రమాణాలు ఈ ప్రాజెక్టు నాణ్యతను మరింత పెంచుతున్నాయి. జపాన్ ఇంజనీర్లు, భారత ఇంజనీర్లు కలిసి పనిచేస్తూ దేశంలో ఎన్నడూ చూడని నిర్మాణ నైపుణ్యాన్ని ఆవిష్కరిస్తున్నారు. బుల్లెట్ ట్రైన్ రూట్ లో నిర్మిస్తున్న స్టేషన్లు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అవి సాధారణ రైల్వే స్టేషన్లు కావు. ఎనిమిది అంతస్తులుగా నిర్మించే ఈ స్టేషన్లు భవిష్యత్తు రైల్వే వ్యవస్థ ఎలా ఉండబోతోందో చూపించబోతున్నాయి. వీటిలో పెద్ద waiting halls, business meeting rooms, conference halls, మార్కెట్లు, సినిమా హాల్స్, ఐదు నక్షత్రాల హోటళ్లు కూడా అందుబాటులో ఉంటాయి. అంటే స్టేషన్ అనేది కేవలం రైలు ఎక్కే చోటు కాదు, ఒక చిన్న మెగా సిటీలా మారబోతోంది. సాధారణ ప్రజలు, వ్యాపారవేత్తలు, పర్యాటకులు ఎవరైనా ఈ స్టేషన్లలో అడుగు పెడితే ఆధునిక రవాణా వ్యవస్థ ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా వీక్షిస్తారు. మరో ప్రత్యేకత ఏమిటంటే బుల్లెట్ ట్రైన్ స్టేషన్లను మెట్రో స్టేషన్లు, రైల్వే జంక్షన్లతో నేరుగా అనుసంధానం చేస్తున్నారు. మెట్రో నుంచి బయటకు రాకుండానే బుల్లెట్ స్టేషన్ కు చేరేలా ర్యాంపులు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, ఎస్కలేటర్లు, మూవింగ్ వాక్వేలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రపంచంలోని పెద్ద హైస్పీడ్ నెట్వర్క్లలో ఉండే సౌకర్యాలు ఇక్కడ కూడా కలవటం విశేషం. ఇది ప్రయాణికుల అనుభవాన్ని పూర్తిగా మార్చేస్తుంది. దీనితో పాటు నిజంగా బుల్లెట్ ట్రైన్ ని ప్రత్యేకం చేసేది దాని ట్రాక్ నిర్మాణం. సాధారణ రైళ్లలాగా నేలపై ట్రాక్ వేయడం కాదు. మొత్తం ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లలో కేవలం ఎనిమిది కిలోమీటర్లే నేల మీద, మిగిలినవి అన్ని వయాడక్ట్ల మీద లేదా టన్నెల్లో నిర్మిస్తున్నారు. ఇది ఎందుకంటే అతి వేగంతో వెళ్లే రైళ్లకు భద్రత అత్యంత కీలకం. పట్టాలపై కూడా ఏ చిన్న ఆటంకం ఉండకూడదు. రహదారులు, గ్రామాలు, వ్యవసాయ భూములు, అడవులు, నదులు ఏది అంతరాయం కలిగించకుండా బుల్లెట్ ట్రైన్ సర్వీసులు నిరంతరాయంగా సాగేందుకు ఈ విధంగా ఎత్తైన ట్రాక్ నిర్మాణం అత్యవసరం. నిర్మాణ పనులను పరిశీలించేందుకు వచ్చిన N H R C L principal project manager Rajesh Agarwal కూడా ఇదే అంశాన్ని వివరించారు. ఈ ప్రాజెక్టుకు దేశ ఆర్థిక వ్యవస్థను మార్చే శక్తి ఉందని ఆయన ప్రత్యేకంగా చెప్పారు. కేవలం నిర్మాణాలు మాత్రమే కాదు, ఈ ప్రాజెక్టులో ఉన్న సాంకేతిక నైపుణ్యం కూడా నిజంగా అద్భుతం. ట్రాక్ గంటకు మూడు వందల యాభై కిలోమీటర్ల వేగాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్మిస్తుంటే అత్యవసర పరిస్థితుల్లో ఐదు వందల కిలోమీటర్ల వేగాన్ని కూడా తట్టుకునేలా ప్రత్యేకంగా డిజైన్ చేశారు. ఇది భారత రైల్వే చరిత్రలో విప్లవాత్మకమైన అడుగు. ఇంకా గుజరాత్ లో ఎనిమిది స్టేషన్లు, మహారాష్ట్రలో నాలుగు స్టేషన్లు ఏర్పాటవుతుండగా ప్రతి స్టేషన్ భౌగోళికత, సాంకేతికత, ట్రాఫిక్ ప్రెషర్, ప్రయాణికుల దీర్ఘదూర సమీకరణ అన్నీ కలిసి ప్రత్యేక డిజైన్ తో రూపొందిస్తున్నారు. సబర్మతి నుంచి బయలుదేరిన రైలు అహ్మదాబాద్, వడోదర, భరూచ్, సూరత్, బిల్మోరా, వాపి, బోయిసార్, విరార్, తానే మీదుగా ముంబై చేరుతుంది. సాధారణంగా ఈ రూట్ మధ్య వందల గ్రామాలు, పట్టణాలు, అడవులు ఉంటాయి. కానీ బుల్లెట్ ట్రైన్ ట్రాక్ ఎక్కువగా ఎత్తులో ఉండటం వలన రహదారులు, రైల్వేలు, నీటి ప్రవాహాలు, ప్రజా రవాణా మార్గాలు ఏవీ అడ్డుకావు. నిర్మాణ ప్రక్రియలో స్థానికులకు ఇబ్బంది తక్కువగా ఉండేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ప్రజలు కూడా ఈ ప్రాజెక్టుపై ఆసక్తి చూపుతున్నారు. నిర్మాణం పూర్తి చేసిన తర్వాత నిర్వహించాల్సిన ట్రయల్ రన్స్ కూడా అత్యంత ముఖ్యమైన దశ. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టులో సబర్మతి నుంచి బిల్మోరా వరకు మొదటి ట్రయల్ రన్ జరగనుంది. ఇది విజయవంతమైతే మిగతా మార్గాల్లో కూడా ట్రయల్స్ చేస్తారు. తరువాత రైల్వే భద్రతా ప్రమాణాలు, బ్రేకింగ్ సిస్టమ్లు, ఎలక్ట్రిక్ సప్లై, వైబ్రేషన్ టెస్టులు, సిగ్నలింగ్ సిస్టమ్ అన్నింటినీ ఆరా తీసి పరీక్షిస్తారు. హై స్పీడ్ రైళ్లలో చిన్న తప్పిదం కూడా పెద్ద ప్రమాదానికి దారితీయవచ్చని తెలిసి జపాన్ ఇంజనీర్లు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. అన్ని పరీక్షలు పూర్తవుతున్నాకే కమర్షియల్ ఆపరేషన్స్ ప్రారంభిస్తారు. ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు కేవలం రైల్వే రంగానికే సంబంధించినది కాదు, ఇది దేశ ఆర్థిక గమనంలో గుణాత్మక మార్పులు తెస్తుంది. రెండు మహానగరాల మధ్య రవాణా వేగం పెరగటం వలన పారిశ్రామిక వృద్ధి పెరుగుతుంది. గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతాల్లో పెట్టుబడులు పెరుగుతాయి. పర్యాటకం కూడా వృద్ధి సాధిస్తుంది. ఇది వేలాది ఉద్యోగాలను సృష్టిస్తుంది. స్టేషన్ల నిర్మాణం, ట్రాక్ నిర్మాణం, టన్నెళ్ల నిర్మాణం, ఈ పనులన్నీ వేల మందికి సంవత్సరాల పాటు ఉపాధి కల్పిస్తున్నాయి. ప్రాజెక్టు పూర్తయిన తర్వాత స్టేషన్ మేనేజ్మెంట్, రైలు ఆపరేషన్స్, భద్రత, మెయింటెనెన్స్ వంటి రంగాల్లో కూడా శాశ్వత ఉద్యోగాలు వస్తాయి. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అయినప్పటికీ ఇలాంటి భారీ హై స్పీడ్ నెట్వర్క్ నిర్మించడానికి భారీ సాంకేతిక నైపుణ్యం కావాలి. ఈ ప్రాజెక్టు వలన భారత ఇంజనీర్లకు ప్రపంచ స్థాయి సాంకేతిక పరిజ్ఞానం అందుతోంది. రాబోయే సంవత్సరాల్లో మరిన్ని బుల్లెట్ రైలు మార్గాలు రూపుదిద్దుకునే అవకాశం ఉంది. ఇప్పటికే Chennai to Bengaluru to Mysuru, Delhi to Varanasi, Mumbai to Pune to Hyderabad వంటి మార్గాలపై అధ్యయనాలు జరుగుతున్నాయి. మొదటి ప్రాజెక్టు విజయవంతమైతే భారతదేశం హైస్పీడ్ రైలు యుగంలో అధికారికంగా ప్రవేశిస్తుంది. సాంకేతికత, నిర్మాణ నైపుణ్యం, అంతర్జాతీయ సహకారం, ఆర్థిక ప్రయోజనాలు ఈ అన్నింటినీ కలిపినప్పుడు బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టు భారత భవిష్యత్తుకు ఎంతో కీలకం అని అర్థమవుతుంది. ఇది కేవలం రైలు వేగం పెరగటం మాత్రమే కాదు, దేశపు పురోగతికి దారి చూపే సాంకేతిక ప్రయాణం. రాబోయే సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు భారత ప్రజలకు, భారత ఆర్థిక వ్యవస్థకు, భారత రవాణా వ్యవస్థలో ఏ విధమైన మార్పులు తీసుకువస్తుందోనని ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.